ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును బలపరచగలిగిన ఈ వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల లేదా మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి తన సంకల్పము, తన ఉద్దేశము ఏమై ఉన్నది అనే విషయము బయలుపరచబడుచున్న సంఘటనను మనం చూస్తూ ఉంటున్నాం. మొదటిది, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. రెండవది, నీవు ఆశీర్వాదముగా ఉంటావు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రస్తుత ప్రపంచంలో అత్యధికంగా సేవా పరిచర్యలో వినబడుచున్న లేదా మానవుల ఊహల్లో మానవుల మనస్సుల్లో నిండి ఉన్న ఒక ప్రాముఖ్యమైనటువంటి పదమును మనం చూసినప్పుడు ఆశీర్వాదము అనేటటువంటి పదము ఎక్కువగా మనం వినబడుతూ ఉంటుంది. ఈ ఆశీర్వాదము అనేటటువంటి పదాన్ని నేడు మానవుడు ఆలోచిస్తున్నటువంటి ఆలోచన విధానమును లేదా అన్వయించుకున్నటువంటి విధానమును మనం గమనించినప్పుడు ఈ ఆశీర్వాదము అనేది ఒక పరిమితమైనటువంటి విధానానికే వారు పరిమితము చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందులో భాగముగా ఆస్తులు అంతస్తులు సంపాదిస్తే ఆశీర్వాదము, లేదా సంప సంతానమును కలిగి ఉండడము ఆశీర్వాదము, లేదా అధికారము నాయకత్వము రావడము ఆశీర్వాదము, లేదా నలుగురిలో గొప్పగా పిలువబడము, గొప్పవానిగా ఎంచబడము ఆశీర్వాదముగా నేడు మానవుడు అన్వయించుకుంటున్నటువంటి విధానాలను మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాదండి, ఈరోజు బోధకులుగా, నాయకులుగా, సేవకులుగా బోధిస్తున్నటువంటి వారు కూడా ఈ విధమైనటువంటి విధానమునే డెవలప్ చేస్తూ ఉంటున్నారు, అభివృద్ధి పరుస్తూ ఉంటున్నారు. నీవు ఎదిగినావా, నువ్వు గొప్ప ఆశీర్వదించబడ్డావు. నీవు సంపాదించినావా, గొప్పగా ఆశీర్వదించబడ్డావు. నీవు అంతస్తులు మేడలు కట్టినావా, గొప్పగా ఆశీర్వదించబడ్డావు. అక్కడ ఎంత అవినీతి ఉన్నదని తెలియదు, అంత ఎక్కడ మోసం ఉన్నదని తెలియదు, అక్కడ ఎంత అన్యాయం ఉన్నదని గ్రహించేది లేదు, అక్కడ ఎంత మోసపూరిత కుట్రపూరితమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి కార్యముల ద్వారా అతడు ఎదిగినాడు అనేది అక్కడ అవసరం లేదండి. ఈ సేవకులు కానీ, నాయకులు కానీ, బోధకులు కానీ చెప్పుచున్నటువంటి అధికార దుర్వినియోగము జరుగుతున్న కానీ నువ్వు ఎదిగిన దాన్ని బట్టి నువ్వు ఆశీర్వదించబడ్డావు అని దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ పదాన్ని ఉచ్చరించడం మనం గమనిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మానవుడు పొగడ్తలతో జీవితాన్ని గడుపుతూ ఉంటున్నాడు. మానవుడు పొగుడితేనే ఏదో అవసరం ఉన్నదాన్ని చేయాలనేటటువంటి తత్వంలోనికి వచ్చినాడు. తన యథార్థ స్థితిని, తన నిజాయితీని, తాను ఎదుగుతున్నటువంటి జీవితంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని గ్రహించలేనటువంటి బలహీనతల్లో ఈరోజు మానవుడు ఆశీర్వాదము అనేటటువంటి పదాన్ని ఉపయోగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే పైకి భౌతికపరమైనటువంటి ఎదుగుదల ఆశీర్వాదము కాదు, పరసంబంధమైనటువంటి, పరలోక సంబంధమైనటువంటి, ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి దీవెనకరమైనటువంటి జీవితము నిజమైన ఆశీర్వాదము అనేటటువంటి విధానాన్ని గుర్తించలేనటువంటి పరిస్థితిలో మానవుడు ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ వాగ్దానమును గమనించినప్పుడు కూడా అబ్రహాము యొక్క జీవితంలో ఆయన పిలువబడినటువంటి విధానములో అదందరికీ తెలిసినటువంటి సత్యమే. ఆయన ఏ స్థితిలో పిలువబడ్డాడు, ఏ స్థితికి ఆయన అభివృద్ధి చెందినాడు, ఏ స్థితిలో ఆయన పరీక్షింపబడ్డాడు, ఏ స్థితిలో ఆయన ఈ ఆశీర్వాదానికి పాత్రుడుగా ఆయన నిలబడగలిగినాడు అనేది ఆయన జీవిత విధానాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇక్కడ ఆశీర్వాదము అనేటటువంటి విధానమును మనం ఆలోచన చేసినప్పుడు మొట్టమొదటిగా ఏది ఆశీర్వాదము అంటే దేవుని అందలి విధేయత, ఆయన ఆజ్ఞను శిరస వహిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడము నిజమైన ఆశీర్వాదము. దీనిని నేర్పించలేకపోతున్నారు. దైవభక్తిని, విధేయతను, దేవుని మాటకు కట్టుబడి జీవించడము నేర్పించలేకపోతున్నారు. అందుకే నీవు ఆశీర్వాదముగా ఉందువు అని దేవుడు అబ్రహాముకి ఎందుకు చెప్పినాడు అంటే ఆయన ఆజ్ఞకు ఈయన విధేయుడైనాడు. అందుకే ఆయన ఆశీర్వాదకరముగా ఉన్నాడు. రెండవది మనం చూసినప్పుడు ఆయన అనేక విధములైనటువంటి దీవెనలకు మాదిరిగా ఉన్నాడు అండి.
ఆయన ఎక్కడ సంపాదించినప్పుడు కానీ, ఆయన ఎక్కడ కోల్పోయినప్పుడు కానీ, ఆయన దేనిని కూడా నాది అనేటటువంటి ఆలోచనలోనికి రాలేదు. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు లోతు సందర్భాన్ని మనం తీసుకోవాలా. లోతు సందర్భాన్ని తీసుకున్నప్పుడు ఒక అధికారిగా, ఒక నాయకుడిగా, ఒక తండ్రి తర్వాత తండ్రిగా ఉండాల్సినటువంటి అతడు తన స్వార్థపూరితమైనటువంటి ఆశలతో ఉన్నట్లయితే ఇంకా నేను ఆశీర్వదించబడ్డాను అనే ఊహల్లో బ్రతికేటటువంటి వాడు కాదు. అక్కడ ఇచ్చినటువంటి అవకాశం ఏంది తెలుసా? ఆయన ఉన్నప్పుడు జీవించడం నేర్చుకున్నాడు, కోల్పోవడానికి కూడా ఆయన ఇష్టపడి జీవించడం నేర్చుకున్నాడు. అందుకే నీకేది ఇష్టమో నువ్వు వెళ్ళు, నేను తర్వాత నేను వెళ్తానన్నాడు. ఒక యథార్థమైనటువంటి జీవితం నిజమైన ఆశీర్వాదం. ఈరోజు కోట్లు సంపాదించవచ్చు, ఈరోజు లక్షాధికారి అవుతుండవచ్చు, ఈరోజు ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి అధికారి అయి ఉండవచ్చు, ఈరోజు నీ మాటకు విలువైనటువంటి వ్యక్తిగా ఉండి ఉండవచ్చు. నీవు యథార్థమైనటువంటి ప్రవర్తన లేని వ్యక్తివైతే నీవు ఆశీర్వదించబడడానికి, ఆశీర్వదించబడిన వ్యక్తిని అని నీవు నేను అనుకోవడానికి అర్హత లేనటువంటి వ్యక్తులము అనేది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. మూడవది మనం చూసినప్పుడు ఆయన కష్ట సుఖాలలో కూడా నెమ్మదిగా ఉండడం నేర్చుకున్నాడు. ఈరోజు కోల్పోతున్నాము అంటే మన అధికారమును కోల్పోయినప్పుడు కానీ, మనకున్నటువంటి ఆస్తులు కోల్పోయినప్పుడు కానీ, మనకున్నటువంటి పలుకుబడి కోల్పోయినప్పుడు కానీ, మనం ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన చాలా గందరగోళంగా ఉంటుంది. ఏదో కోల్పోయినాము అని కోల్పోవడం మనం నేర్చుకోలేదు, అది నిజమైన ఆశీర్వాదం కాదు. ఉన్నదాన్ని అనుభవించడం నేర్చుకోవాలా, లేనిది కో ఉన్నదాన్ని కోల్పోయినప్పుడు కూడా దానిలో సంతోషించడము నేర్చుకోవాలి. పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది కాదు, కష్ట సుఖాలు అనుభవించడములు కూడా మనము ఆశీర్వాదకరంగా జీవించడము నేర్చుకోవాలి. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, నీవు ఆశీర్వాదకరముగా నుందు అని ఎందుకు దేవుడు అబ్రహాముతో మాట్లాడినాడు అంటే, ఆయన దేవుని ద్వారా వాగ్దానం ద్వారా కుమారుణ్ణి పొందుకోవడం నేర్చుకున్నాడు. కుమారుణ్ణి బలిగా అర్పించినప్పుడు అర్పించమన్నప్పుడు ఇవ్వడానికి కూడా ఆయన వెనుకాడలేదు. ఇది నిజమైన ఆశీర్వాదం. ఈరోజు నీకున్నది నాకు ఇవ్వగలవా? నీకున్నది సేవా పరిచర్యలు ఉపయోగించగలవా? నీతోని నీతో ఉన్నది త్యాగం చేయగలవా అని ఆలోచన చేసినప్పుడు ఏ స్థాయిలో మన ఆశీర్వాదము నిలబడుతుంది అనే పరీక్ష మన ముందుంది. అందుకే మరొక మాటను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడ్డాను. యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్త పరిచర్యను అందిస్తూ అనేకుల మధ్యన ఆశీర్వాదము అనేది ఏ విధంగా నిజమైనది ఆశీర్వాదముగా ఉంటుంది అంటే, ఆయన మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం నుంచి నలభైవ వచనం వరకు గల దేవుని మాటలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏమని పిలుస్తూ ఉంటున్నాడు అంటే, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినయుంటిని నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయుంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉంటివి చూచి ఆహారం ఇచ్చితిమి, నీవు దాహం కొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగరు దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఏ రోగిని ఎప్పుడు రోగివై ఉండుట చూచి చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమి అని ఆయన్ని అడిగాను. అందుకు యేసు ప్రభు అంటున్నాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో మీరొకరికి చేసి తిరిగి గనక నిజముగా నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో చెప్పినాడు. అందుకే ఆయన ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటిది ఏంటంటే, ఆశీర్వాదము అనేది నిజమైన ఆశీర్వాదము ఇక్కడ నీ పొరుగువారి జీవితంలో ఆనందము నింపడమే నిజమైన ఆశీర్వాదం. అందుకే ఇక్కడ అబ్రహాముతో దేవుడు అదే అంటున్నాడు, నిన్ను అనేక జనములకు నిన్ను ఆశీర్వాదకరముగా ఉంచుతాను, నిన్ను నీవు దీవించు వారిని నేను దీవిస్తాను అని సెలవిస్తూ ఉంటున్నాడు. నిన్ను నన్ను దేవుడు ఎందుకు ఆశీర్వాదకరంగా ఉంచాలని ఇష్టపడ్డాడంటే, మనము ఇతరులకు దీవెనకరంగా ఉండాలి అనేది, మాదిరికరంగా ఉండాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనం కేవలం భౌతి భౌతికపరమైన ఇహ సంబంధమైనటువంటి ఆశీర్వాదములనే అనే భ్రమతో బ్రతుకుచూ ఉన్నామా? పరలోక సంబంధమైన శాశ్వతమైన ఆశీర్వాద కొరకు మనం జీవిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు నిజమైన ఆశీర్వాదం ఏంటి అని గ్రహించుటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఇహలోక సంబంధమైనవే ఆశీర్వాదాలు అనుకుంటున్నాము, కానీ మా ఆధ్యాత్మిక ఎదుగుదలను, పరిపక్వత చెందిన మా హృదయ స్పందనను మేము నిజమైన ఆశీర్వాదములుగా మేము అన్వయించుకోలేకపోతూ ఉంటున్నాం. మమ్మల్ని బోధించేటటువంటి నాయకులు, బోధకులు ఈ విధంగానే మమ్మల్ని భ్రమలో నింపుతున్నటువంటి సందర్భంలో మేము కోల్పోతూ ఉండ ఉండవచ్చు. తండ్రి, నీవు పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడి బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపుమని, కష్ట సుఖాలలోను, కన్నీళ్లలోను, దుఃఖములోను, బాధల్లోను, కుటుంబ సమస్యల్లోను, ఆర్థిక ఇబ్బందులోను, అప్పుల బాధల్లోను కావలసిన నీ తోడుని ప్రసన్నతను అనుగ్రహించి వారి వారి జీవితంలో కావలసిన ఈవులను వరములను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితమును ఆశీర్వదించుమని యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.